చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ఆదివాసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. Adilabad జిల్లా ఉట్నూరు ఎంపీడీఓ మైదానంలో ఆదివాసీ ధర్మ యుద్ధం బహిరంగ సభ చేపట్టారు. ఆదివాసీలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న ఈ సభకు ఉమ్మడి జిల్లా నుంచే కాక Warangal, భద్రాచలం, Khammam జిల్లాల నుంచి కూడా సభకు వస్తున్నారని నిర్వాహకులు తెలిపారు. పోలీసు యంత్రాంగం భారీ బందోబస్తుని ఏర్పాటు చేసింది. ఆదివాసీలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న అంశాలపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ కుమార్ అందిస్తారు.
లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఇటు ఆదివాసీలు అందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ధర్మ యుద్ధ బహిరంగ భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నారు. మరి ఈ క్రమంలోనే ఇటు ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఆ ఆదివాసీల ధర్మ యుద్ధ భారీ బహిరంగ సభకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలుమూలల నుంచి కూడా ఆదివాసులు తరలి వస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఆదివాసీ సంబంధించినటువంటి ప్రధాన డిమాండ్స్ ఏంటి, వారి యొక్క ఆ ప్రధాన సమస్యలు ఏంటి అనే విషయాన్ని ప్రస్తుతం మనతో పాటు ఆదివాసీ సంఘాల నాయకులు ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఆ ఆదివాసీలకు సంబంధించి ధర్మయుద్ధ భేరి అనేది మా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. మరి దీనికి సంబంధించినటువంటి మీరు లంబాడీల వల్ల మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, ఎందుకు తొలగించాలనుకుంటున్నారు?
ప్రథమంగా నా పేరు Podiyam Balaraju, Aadhaar society associate secretary, Bhadradri Kothagudem జిల్లా నుంచి వచ్చాను. ప్రథమంగా మా యొక్క డిమాండ్ ఏంటంటే article three forty two one ప్రకారం ప్రొసీజర్ ల్యాబ్స్ తోటి లంబాడీలను అక్రమంగా మన ఎస్టీ జాబితా తొలగించడం జరిగింది. కాబట్టి మా యొక్క ప్రధాన డిమాండ్ ఏదైతే article three forty two one ప్రకారం జరగలేదు కాబట్టి దానికి వెంటనే బంజారా సమాజం తొలగించాల్సింది మొదటి మొట్టమొదటి మా డిమాండ్.
సార్ ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ప్రధానంగా ఆదివాసీ సంబంధించినటువంటి ఎవరైతే ఆదివాసీలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల నుంచి ఉన్నారో, ఎంతమంది తరలి వచ్చే అవకాశం?
ఇక్కడ మేము ఇంతకుముందు భద్రాచలంలో ధర్మయుద్ధం జరిగింది, ఇక్కడ ఉట్టూరులో చేస్తున్నాం. ప్రతి యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి యొక్క మూడు తెగలకు సంబంధించి తొమ్మిది తెగలకు సంబంధించిన అందరూ కూడా ఇక్కడికి వస్తా ఉన్నారు. ఇదే విధంగా ఏంటంటే చట్టబద్ధత లేని లంబాడిని ఏకైక డిమాండ్ తోటి అందరూ కూడా మేము సహకరిస్తున్నాము. మేము భద్రాచలి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి వచ్చాము. ఏఐడబ్ల్యూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి విశాల కృష్ణయ్య. ఏంటంటే ఒకటే ఒక డిమాండ్, ఈ యొక్క ఎస్టీ ఈ జాబితా లంబాడిని తొలగించకపోతే మాకు చాలా విధ్వంసం జరుగుతా ఉంది. కాబట్టి మేము ఈ యొక్క గవర్నమెంట్ ని కూడా సుప్రీంకోర్టులో కోర్టు వేయడం జరిగింది, ఏం జరుగుతా ఉంది. ఇంకా కూడా మేము ఈ తొలగించే వరకు కూడా మా యుద్ధం ఆగదు, ఎప్పుడు జరుగుతూనే ఉంటది. Thank you.
Sir ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు ఏదైతే యుద్ధ భేరీ అనేది మొదలు పెట్టారో దీనికి సంబంధించి ఆ ప్రభుత్వానికి ఏదైనా నివేదికలు ఇచ్చారా? మరి వాటికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏదైనా స్పందన గిట్ట లభించిందా, మీకు వచ్చిందా?
ఓకే సార్, నా పేరు వర్ష లక్ష్మణ్. నేను ఉమ్మడి Khammam జిల్లా జిల్లా ఏడబ్ల్యూసీ కోఆర్డినేటర్ పనిచేస్తున్నాను. యాక్చువల్గా మేము ఎస్టీ జాబితాను లంబాడి తొలగించాలని ఆ ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ఎప్పుడైతే వైలేషన్ అయిందో అప్పటి నుంచి కూడా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మేము సుప్రీంకోర్టులో కూడా కేసు వేసాము రెండు వేల పద్దెనిమిదిలో. ఆ కేసు ప్రకారంగా మేము ఏదైతే ఏ అయితే రాష్ట్రాలకి మేము రెస్పాండ్లు పెట్టామో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వానికి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అదే మా కేసు డిసెంబర్ తొమ్మిది మళ్ళీ వాయిదా ఉన్నది. అప్పటికల్లా రాష్ట్ర ప్రభుత్వం దయచేసి ఆ ఏదైతే ఉందో కౌంటర్ దాఖలు చేసిందిగా మేము ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం.
ప్రధానంగా మీరు ఎన్నుకుంటున్నటువంటి సమస్యలు ఏంటి? లంబాడీలను మీ జాబితాలో ఉండడం వల్ల మీరు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? వారి వల్ల మీకు కలిగినటువంటి అసౌకర్యాలు ఏంటి? మీకు ఆదివాసీలకు సంబంధించిన ఏ ప్రధాన సమస్యలు ఏంటి?
మాకు ప్రధానంగా వాళ్ళు ఎస్టీ జాబితాలో చేర్చడం వల్ల మా యొక్క యువత, మా ఉద్యోగాలు పోయినాయి, మా ఉపాధి పోయింది, తర్వాత మా పొలాలు పోయినవి. ఆ వాళ్ళు వాస్తవంగా వాళ్ళు ఆదివాసీ ఫిక్స్ షెడ్యూల్ ఏరియా వాళ్ళు కాదు, ఏజెన్సీ వాళ్ళు కాదు. వాళ్ళు ఎక్కడో రాజస్థాన్ నుంచి వలస వచ్చారు, అదేవిధంగా ఇటు మహారాష్ట్ర నుంచి వలస వచ్చారు. ఈ ఇటు Adilabad నుంచి అటు అసరాపేట వరకు, అటు ఆ శ్రీకాకుళం వరకు కూడా వీళ్ళు అన్ని చోట్ల కూడా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో వచ్చేసి మా యొక్క హక్కుల్ని కాలరాస్తూ ప్రతిదీ కూడా వాళ్ళే. అంటే ఎందుకంటే వాళ్ళు చాలా ఫార్వర్డ్ జాతి వాళ్ళు, తెలివి కల వాళ్ళు కాబట్టి వాళ్ళు ఈజీగా ప్రతి దాన్ని కూడా వాళ్ళు ఆ పొందడం జరుగుతుంది. మా వాళ్ళు ఎప్పుడు అడవిలో ఉంటారు, అడవిలో పెరుగుతారు కాబట్టి వాళ్ళకంత నాలెడ్జ్ లేకపోవడం వల్ల మేము వెనకబడ్డాం. అందుకోసమనే మా హక్కులు మాకు, మా రిజర్వేషన్ మాకు కావాలని చెప్పేసి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తాం.
చెప్పండి, ఇప్పుడు ఆ ప్రస్తుతం మీకు ఈ మన లంబాడీల వల్ల ఎదుర్కొంటున్న సమస్యల వల్ల ఇప్పుడు మీరు ఏదైతే రెఫరెండం ఇంతకుముందు ప్రభుత్వాన్ని కూడా సంప్రదించారు, మరి దీనికి సంబంధించి కూడా యుద్ధ భేరి అనేది రాష్ట్రాన్ని వ్యాప్తంగా అందించేలా ఒక సూచన అందించేలా కూడా హెచ్చరిక జారీ చేసేలా కూడా ఒక బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం కనుక స్పందించకపోతే మీరు ఏ విధమైనటువంటి ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది మీ భవిష్యత్ కార్యాచరణ?
నా పేరు పుర్క బాపురావు, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కార్యదర్శి. ఏదైతే ఇవాళ ఆదివాసుల ధర్మ యుద్ధం పేరుతో మేము ఇవాళ సభ పెట్టుకోవడం జరిగింది. ప్రధానమైనటువంటి ఏదైతే డిమాండ్ ఉందో, మాకు లంబాడీల వల్ల చాలా విద్య, ఉద్యోగ అన్ని రంగాలు రావాల్సినటువంటి రిజర్వేషన్ మొత్తం కూడా నైన్టీ నైన్ పర్సెంట్ వాళ్ళే తీసుకుపోతున్నారు. మాకు ఇప్పుడు ఉన్నటువంటి నిరుద్యోగులు కానివ్వండి, మాకు రావాల్సినటువంటి ఉద్యోగాలు కానివ్వండి, మా భూములు పోతున్నాయి, మా అమ్మాయిలు కూడా ఇవాళ తీసుకుపోయి మా యొక్క రిజర్వేషన్ ని కొల్లగొడుతున్నారు. ఈ మొన్న చూసినాం, చాలా మంది ఇతర రాష్ట్రాల్లో ఓబీసీలుగా ఉన్న ఎస్సీ ఎస్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ వచ్చేసి మా దగ్గర ఎస్టీ సర్టిఫికెట్లు తీసుకొని, చాలా ఉదాహరణకి ఇక్కడ ఇదే ఖానాపూర్ నియోజకవర్గంలో రాథోడ్ సుమన్ ని కూడా ఎస్టీ కాదని సుప్రీంకోర్టే తేల్చడం జరిగింది. ఈ నెల రోజుల ముందే ఇక్కడ ఇచ్చోడ సర్పంచ్, ఎంపీటీసీ ఒక ఇరవై సంవత్సరాలు మాకు రావాల్సినటువంటి రాజకీయ పరమైనటువంటి వలస వచ్చి వాళ్ళు తీయడం జరిగింది. కలెక్టర్ గారు మొన్ననే వాళ్లకు ఎస్టీ కాదని కూడా చెప్పడం జరిగింది. ఇలా మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే నిరుద్యోగ యువకులు ఉన్నారో ఉద్యోగాలు లేక వాళ్లకు రిజర్వేషన్ అందాక చాలా సతమతం అయితే ఇవాళ ఆత్మహత్యలకు కూడా ఆ చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఏమంటున్నాం అంటే ఇప్పటికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము గతంలోనే విన్నవించినాం, అప్పటికి కూడా సుప్రీం కోర్టు వరకు కూడా మేము వెళ్ళాము. మాకు ఏదైతే వాళ్ళు వచ్చేటప్పుడు టూ పర్సెంట్ తోటే వచ్చారు, అది కూడా అక్రమంగా వచ్చారు, చట్టబద్ధంగా లేరు. కాబట్టి మేము ఒకటే అంటున్నాం, మీకు చట్టబద్ధ కల్పన లేదు. మీకు వచ్చేటప్పుడు టూ పర్సెంట్ ఎడ్యుకేషన్ ప్రకారం ఇచ్చారు, కానీ ఇప్పుడు మొత్తం కూడా వాళ్ళే అనుభవిస్తున్నారు. కాబట్టి మాకు చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా తీసేయాలి. తీసే వరకు మా ఉద్యమం అనేది ఉధృతం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, దేశవ్యాప్తంగా కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని మేము తెలియజేస్తున్నాం.
ప్రధానంగా ఇప్పుడు ఏదైతే ఉందో ఈ ఉన్నటువంటి ఉద్యమాన్ని ఏ విధమైనటువంటి కార్యాచరణ ఉండబోతుంది, దానికి ఏ విధమైనటువంటి ప్రణాళిక ఉంది?
మా ఉద్యమ కార్యాచరణ మా ఉద్యమ కార్యాచరణ శాంతియుతంగా మేము ఉద్యమం చేస్తున్నాం. గతం నుంచి మా పెద్దలు, ఆదివాసి పెద్దలు ఎంతో శాంతియుతంగా కార్యక్రమంలో ఈ ఉద్యమం ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించే విషయంపై ఉద్యమ బాట పోరుబట్టారు. కాబట్టి మేము కూడా నేటి తరం కూడా రాబోయే రాబోయే తరానికి కూడా మాకు ఏదో ఒక రోజు మాకు న్యాయం జరుగుతానే పోరాటాన్ని కూడా మేము కంకణం కట్టినాం.
మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఉందో ఇప్పుడు ఆదివాసీల ధర్మయుద్ధ పోరాటం అనేది ఖచ్చితంగా ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము వెళ్ళే విధంగా ఆ ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. దీంతో పాటు చట్టబద్ధంగా ఏవైతే మా మా హక్కులు అయితే ఏవైతే ఉన్నాయో విద్యా ఉపాధి అవకాశాలకు సంబంధించినటువంటి ఆ వాటిలో కూడా మాకు అన్యాయం జరిగింది, తీవ్ర అన్యాయం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇదివరకే ప్రభుత్వాలు కూడా వినతి పత్రాలు అందజేశాం. దానికి సంబంధించి ప్రభుత్వం గిట్ట చర్యలు తీసుకున్నట్టయితే ఆందోళన ఉధృతం చేసి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా పలు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదివాసులందరూ ఏకమై దేశవ్యాప్త ఆందోళన చేపడతామని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.